దర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం భారతీయ సంస్కృతిలో సూర్య చంద్రగ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యం ఉంది ఇందుకు ఈ కథ ఒక కారణం విష్ణువు జగన్మోహినిగా దేవతలకు అమృతాన్ని పంచిపెడుతుంటాడు రాక్షసులకు సురమాత్రం ఇచ్చి తాగిస్తుంటాడు దీనిని దక్ష ప్రజాపతి శాపవశంతో రాహు తెలుసుకొని అసురుల వైపు నుంచి లేసొచ్చి సూర్యచంద్రుల మధ్య కూర్చుంటాడు ఈ విషయాన్ని సూర్యచంద్రుల కనుసైగలతో విష్ణువుకి తెలియజేస్తారు అయితే అప్పటికే రాహుకి విష్ణువు అమృతం ఇవ్వడం వల్ల అతడు అమృతాన్ని తాగుతాడు తర్వాత విషయం తెలుసుకున్న విష్ణువు వెంటనే తన చక్రాయుధాన్ని ప్రయోగించి రాహు కంఠాన్ని ఖండిస్తాడు కానీ అప్పటికే రాహు అమృతాన్ని సేవించడం వల్ల అతని తల మొండం కూడా సజీవాలై ఉంటాయి తల విష్ణువుతో మహాత్మ అకారణంగా నా కంఠాన్ని తెగ కొట్టావు నువ్వు ఇస్తేనే కదా నేను అమృతం తాగాను నువ్వే ఇలా చేయడం మంచిదా అని అడుగుతాడు రాహు మాటలు విన్న విష్ణువు మనసు కరుగుతుంది సరే జరిగిపోయిన దాన్ని తలచి బాధపడడం తగదు అది విధి విధానం నీకేం కావాలో కోరుకో అంటాడు విష్ణువు అప్పుడు రాహు దేవ సూర్యచంద్రులు చెప్పబట్టే కదా నువ్వు నా మీద ఈ చర్యకు పాల్పడ్డావు కనుక వారిద్దరిని మింగడానికి నాకు అనుమతి ఇవ్వు అంటాడు అందుకు విష్ణువు నువ్వు సూర్యచంద్రులను మింగితే లోకాలన్నీ సంక్షోభంలో చిక్కుకుంటాయి ఏడాదిలో ఏదైనా ఒక అమావాస్య నాడు సూర్యుణ్ణి పౌర్ణమి నాడు చంద్రుణ్ణి మింగి వెంటనే విడిచిపెట్టు అంటాడు నువ్వు విడిచిపెట్టకపోతే నీ తల వేయి ముక్కలై చనిపోతావు సూర్యచంద్రుడు నీకు చేసిన తప్పుకు వారికి శిక్ష చాలు అంటాడు రాహువుకు తల మొన్నెం వేర్వేరు అయినప్పటికీ అమృతం సేవించిన కారణంగా ఒకరిద్దరయ్యారు తల కేతువుగా సూర్యుడిని మింగడానికి మొండం రాహువుగా చంద్రుని మింగడానికి ఏర్పాట్లు జరిగాయి ఈ విధంగా సూర్యచంద్రులు రాహుకేతువులు పాల్పడి గ్రహణాలకు మొదలయ్యాయి ఇది పురాణ కథ గ్రహణాలు ఏర్పడడానికి శాస్త్రీయ కారణాలు ఉన్నాయనేది కూడా గమనించాలి 花 <music> <music>